హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ మీకు బ్యూటిఫుల్ పంచలోహం మిక్స్డ్ కలెక్షన్తో పాటుగా ఒక మంచి ఆఫర్ కూడా తీసుకొచ్చాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మీకు పంచలోహం మిక్స్డ్ కలెక్షన్స్, ఇందులోనే మనకి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మొదటి మోడల్ వచ్చేసి ప్యూర్ పంచలోహం అచ్చం గోల్డ్ లాగా అనిపించే బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి, విత్ బుట్టాస్తో వస్తుందన్నమాట. సో మీరు ఫస్ట్ బుట్టలు చూసుకున్నట్లయితే స్క్రూ బ్యాక్తో ఉంటాయి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఈ విధంగా టెంపుల్ కార్వింగ్ డిజైన్ ఉంటుంది. సో మనకి పైన కూడా ఇలా స్టడ్ ఇలా వస్తుంది అండ్ కింద కూడా అన్ని గోల్డ్ బాల్స్ ఇచ్చేసారు. ప్యూర్ పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందన్నమాట. సో టోటల్లీ మనకి గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సెట్ వచ్చేసి చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇది పార్టీ వేరే యూజ్ చేసుకుంటాం కాబట్టి డెఫినెట్లీ మీకు 10 ఇయర్స్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అండి. వన్స్ ఒక్కసారి తీసుకున్నారు అంటే 10 సంవత్సరాలు ఈజీగా జీరో మెయింటెనెన్స్తో తీసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఇంకా మనం పాలిష్ ఇట్లా ఏం అవసరం లేదు. ఎందుకంటే మనం పార్టీ వేర్ యూజ్ చేసుకుంటాం కాబట్టి జస్ట్ పెట్టుకొని ఫంక్షన్కి వెళ్ళి వచ్చి మళ్ళీ బాక్స్లో క్లీన్గా మనం పంపించిన బాక్స్లో కవర్లో పెట్టేసుకొని మెయింటైన్ చేస్తే కనుక మీకు 10 ఇయర్స్ ఈజీగా వస్తుంది. ఇంకా అంతకంటే ఎక్కువే ఉండొచ్చండి. ఇంకా గోల్డ్ ఎలా అయితే మనం యూజ్ చేసుకుంటామో లైఫ్ లాంగ్గా అలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ పంచలోహం సెట్, నెక్ సెట్ అనమాట, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. విత్ బ్యాక్ చైన్ కూడా వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. This is the back chain. Okay, 1450 rupees free shipping. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, 6305985069, 6305985069 అనే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. Beautiful neck set. Okay, and offer ఏంటి అంటే మీకు ఆఫ్టర్నూను పంచలోహం రింగ్స్ వీడియో పెట్టాను. పంచలోహం రింగ్స్ వీడియో పెట్టి క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇచ్చానండి ఐదుగురికి న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా. ఓన్లీ వన్ డే ఆఫర్ అనమాట. అంటే ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఆఫర్, లక్కీ డ్రా ఆఫర్ అనేది ఉంటుంది. సో అలాగే ఈ వీడియోలో కూడా మీకు పంచలోహం మిక్స్డ్ కలెక్షన్స్ మీద 10 మెంబర్స్కి ఇస్తున్నానండి. లక్కీ డ్రాలో గెలుపొందిన వాళ్ళకి 650 వర్త్ గల పంచలోహం బ్యాంగిల్స్ గిఫ్ట్గా వస్తాయి. 650 వర్త్ గల పంచలోహం బ్యాంగిల్స్ అండి. సో మిస్ చేసుకోవద్దు. బ్యాంగిల్స్ కలర్స్ పెడతాను, సో మీరు సైజెస్ మాత్రమే చెప్పాలి. కలర్స్ అనేవి నాకున్న అవైలబిలిటీని బట్టి పంపించడం జరుగుతుంది. సో సైజెస్ చెప్తే చాలు మీరు. ఓకే, సైజెస్ చెప్తే మీకు కావాల్సిన సైజ్ ప్రకారం నాకు ఇష్టం వచ్చిన కలర్ అనేది పంపిస్తాను మ్యాక్సిమం. ఓకే, సో వాంటింగ్ ఉంటే చెప్పండి, అది పాసిబుల్ అయితే ఆ కలరే పంపిస్తాను, పాసిబుల్ అవ్వకపోతే వేరే కలర్ పంపిస్తాను. ఓకే, సో సైజ్ మాత్రం మీ చాయిస్, కలర్ మాత్రం నా చాయిస్. సో ఇవి Blue, pink, green, black, white and multi. మొత్తం కూడా మనకి 6 కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ బ్యాంగిల్స్ అండి. ఇవి 650 వర్త్ ఉంటాయన్నమాట. మీరు 10 మెంబర్స్కి అంటే ఈ వీడియోలో బుక్ చేసుకున్న ఐటమ్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక డ్రా నెంబర్ అనేది ఇస్తాను. సో అది రేపు ఈవినింగ్ రిలీజ్ అయ్యే వీడియోలో ఆ లక్కీ డిప్ అనేది తీస్తాను. 10 మందికి అంటే 10 మెంబర్స్కి లక్కీ డ్రా గిఫ్ట్గా మీకు 1 pair of bangles, 650 worth గల బ్యాంగిల్స్ ఈ న్యూ ఇయర్ స్పెషల్ సందర్భంగా మీ ఆర్డర్తో పాటు గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. సో పార్టిసిపేట్ చేయండి, హ్యాపీగా మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. డెఫినెట్లీ 10 మెంబర్స్ కాబట్టి ఈజీగా మ్యాక్సిమం వచ్చేస్తాయి మీకు. 50% ఛాన్సెస్, 50-50 ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఇలా గిఫ్ట్ పిక్ తీసుకోండి మీరు చక్కగా. మీరు ఆర్డర్ చేసుకున్న నెక్స్ట్ సెట్తో పాటు గిఫ్ట్ పిక్ కూడా తీసుకోండి. కానీ లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకే, ప్రతి ఒక్కరికి కాదు. లక్కీ డ్రాలో విన్ అయిన 10 మెంబర్స్కి ఇస్తాను. ఓకే, సో అది మర్చిపోవద్దు. రేపు ఎవరికి వచ్చిందో తెలియదు కాబట్టి ముందే గిఫ్ట్ పిక్ తీసుకొని పెట్టుకుంటే నాకు ఐటెం పంపించే టైంలో ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. ఇది కూడా ఎవర్ గ్రీన్ పంచలోహం నెక్ సెట్. ఇందులో పింక్ అండ్ వైట్ కాంబినేషన్, అలాగే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ వచ్చాయి ఈసారి. చాలా చాలా బాగుంటాయండి. ఇవి వచ్చేసి మనకి ప్రైస్ పడుతుంది 1650 వర్త్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్, నిజంగా మనం డైమండ్ నెక్ సెట్ వేసుకున్నట్లుగా ఉంటుంది. అంత క్వాలిటీ, ప్యూర్ పంచలోహం, స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. Diamond stones, diamond finishing stones అనమాట ఇవి. యాజ్ it is ఇవన్నీ స్టోన్స్ అన్నీ మనకి గోల్డ్లో యూజ్ చేసే స్టోన్స్ అండి. యాజ్ it is గోల్డ్లో యూజ్ చేసే stones. Okay, so back side వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. కింద అన్ని కూడా ఇట్లా మువ్వలు ఇచ్చేసారు. బ్యాక్ చైన్ ఉంటుంది మనకి. నెక్ సెట్ కూడా చాలా బ్రాడ్గా ఉంటుంది. ఓకే, మెడ నిండుగా ఉంటుంది, పెట్టుకుంటే రియల్ గోల్డ్ లాగా. సో ఇవి మనకి ఇయర్ రింగ్స్ అనమాట, with screw back ear rings. Screw back ear rings 100కి 200% gold అని అనుకుంటారండి, అంత బాగుంటుందన్నమాట. ఈ సెట్ వచ్చేసి 1650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో మీరు కనుక ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేషన్ చేస్తే 650 వర్త్ గల గిఫ్ట్ కూడా మీ సొంతం చేసుకోవచ్చు. బ్యాంగిల్స్, పంచలోహం బ్యాంగిల్స్ అవి కూడా. సో మిస్ చేసుకోవద్దు. 1650 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే green and white combination. 2 combinations కూడా చాలా బాగున్నాయండి. నెక్ సెట్స్ అయితే అదుర్స్ అండి, నిజంగా డైమండ్స్ లాగా ఉంటాయి. డైమండ్ నెక్ సెట్స్ పెట్టుకున్నట్లే ఉంటాయి. Beautiful finishing, beautiful design, stone quality కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. స్మూత్ ఫినిషింగ్ ఇచ్చారు. పెట్టుకున్న మనకి ఎటువంటి అన్కంఫర్ట్ అనేది ఉండదు అసలు. కంపల్సరీ చాలా బాగుంటుంది. మంచి గుడ్ ఫీలింగ్ ఉంటుందన్నమాట. పెట్టుకుంటే మనకి గోల్డ్ పెట్టుకున్నంత గుడ్ ఫీలింగ్ ఉంటుంది. ప్యూర్ పంచలోహం with micro polish, with back chain కూడా ఉంటుంది. అలాగే ఇయర్ రింగ్స్.
చాలా బ్రాడ్గా కూడా ఉంటుంది నెక్ సెట్, మెడ నిండుగా ఉంటుంది. సో ఇవి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవి. అండ్ బ్యాక్ స్క్రూ బ్యాక్స్ కాబట్టి డెఫినెట్లీ గోల్డ్ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. So 1650 rupees free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సో ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లక్కీ డ్రా మాత్రం ఈ రోజు రేపు ఈవినింగ్ 5 వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి లక్కీ డ్రా నంబర్ కూడా అనౌన్స్ చేస్తాను. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్రైస్తో సహా. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహం తాళీ చైన్స్ వచ్చాయి. అయితే ఒకటి జంట్ మోడల్ వచ్చింది, ఒకటి లేడీ మోడల్ వచ్చింది. ఫస్ట్ జంట్ మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి 26 ఇంచెస్ ఉంటుంది. అంటే చాలా లావుగా ఉందండి. ప్యూర్ పంచలోహం అండి ఇది. ఇది ప్యూర్ పంచలోహం. దీని మీద పాలిష్ కానీ ఏమీ లేదు. డైలీ యూజ్ చేసుకోవచ్చు. డైలీ యూజ్ చేసుకుంటే మనకి ఇలా షైనింగ్ వస్తుంది. ఇలా తెల్లగా అంటే మనకి ఇట్లా మంచి గోల్డ్ షైనింగ్ వస్తుంది అనమాట, చూసుకోండి. ఓకే, ఇటువంటి షైనింగ్ వస్తుంది డైలీ యూజ్ చేసుకుంటే. చాలా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇట్లా మనకి అంతా కూడా కొబ్బరి తాడు టైప్ వస్తుంది, కొబ్బరి తాడు టైప్ వస్తుంది. చాలా లావుగా ఉంటుందండి. ఓకే, ఆల్మోస్ట్ మనకి చిటికెన్ వేలుకు సగం విడుతుంటుంది, సగం విడుతుంటుంది చిటికెన్ వేలుకి. ఇది జెంట్స్ది అనమాట. 24 are 25 inches వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసి 3000 అండి. 3000 ప్యూర్ పంచలోహం. ప్రైస్ వచ్చేసి 3000. ఓకే, జెంట్స్ మెడలో వేసుకుంటే ఇంకా అసలు ఇంకా అచ్చం బంగారంది దిగేసుకున్నట్టే ఉంటుంది. జస్ట్ 3000కి బంగారంది వేసుకున్నట్లే ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. So 3000 rupees free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. సో లక్కీ డ్రాలో పాల్గొంటే కనుక మీకు గిఫ్ట్ విన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. 650 వర్త్ గల బ్యాంగిల్స్ విన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఆ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. ఈరోజు రేపు ఈవినింగ్ 5 వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి లక్కీ డ్రా కూడా పాల్గొనే అవకాశం ఇస్తున్నాను. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇప్పుడు లేడీస్ది వచ్చేసి గోపి తాడండి. గోపి తాడు ఏంటంటే కొంచెం మనకి అంటే అంత లావు కాదు, అంత సన్నము కాదు, నిజంగా గోల్డ్ లాగా ఉందండి, చాలా బాగుంది. 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి చూడండి మనకి ఇక్కడ ఇలా హుక్ కూడా వస్తుంది, ఇలా హుక్ కూడా వస్తుంది. మీరు హుక్ కావాలి అంటే యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా పుస్తలు కట్టుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అనమాట. గోపి తాడు చాలా స్మూత్ ఫినిషింగ్ ఇచ్చారు. అంటే అంత లావు కాదు, అంత సన్నము కాదు. మనకి విట్ వచ్చేసి ఒక 5 mm ఉంటుందండి. 5 mm are 4 mm ఉంటుంది. 4 to 5 mm లోపు ఉంటుందన్నమాట. ఓకే, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. గోపి తాడు గోల్డ్ లాగా ఉందండి, చాలా బాగుంది, గోల్డ్ లాగా ఉంది, చూసుకోవచ్చు మీరు. యాజ్ it is ఇదే పీసు ఒక 5 పీసెస్ ఉన్నాయండి రెడీగా. సో బాక్స్లో పెట్టేశాను, రెడీగా అయితే 5 పీసెస్ ఉన్నాయి. 2500 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
2500 free shipping. Gopi తాడు, ప్యూర్ పంచలోహం, పాలిష్ కూడా లేదండి, పాలిష్ కూడా లేదు. ఓకే, పాలిష్ కూడా లేదు. 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 2500 free shipping. So కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2500 free shipping. And lucky డ్రాలో కూడా పాల్గొనవచ్చు, మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్ సెట్స్ అండి. 950 నెక్ సెట్స్ కూడా రీస్టాక్ అయ్యాయి. ఎంతమంది అడుగుతున్నారోనండి అసలు ఇవి, చాలామంది అడుగుతున్నారు. సో మిస్ చేసుకోవద్దు. అండ్ మంచి ఆఫర్ కూడా ఉంది, లక్కీ డ్రా కూడా ఉంది కాబట్టి డెఫినెట్లీ మిస్ చేసుకోవద్దు. విన్ అయితే మీకు గాజులు కూడా వస్తాయి, 650 వర్త్ గల గాజులు కూడా వస్తాయి. This one వచ్చేసి గ్రీన్ కలర్ అండి, ప్యూర్ పంచలోహం, 950 రూపీస్. 950 రూపీస్ నెక్ సెట్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కింద కూడా పర్ల్స్, మంచి క్వాలిటీ పర్ల్స్ అనమాట, ఫ్రెష్ వాటర్ పర్ల్స్ లాగా ఉంటాయి. ఇది నెక్ సెట్ అండి. మనకి నెక్కి చాలా బ్రాడ్గా ఉంటుంది. కొంచెం కిందకి పెట్టుకోవచ్చు, లేదంటే మెడ వరకు కూడా ఇలా చౌక టైప్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి లింక్ చైన్స్ ఎక్కువ ఇచ్చారు కాబట్టి అలా కూడా పెట్టుకోవచ్చు. సో ఇందులో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి. This one వచ్చేసి గ్రీన్, అలాగే వైట్ కూడా ఉంది, pink. This one pink. Same అండి, మొత్తం కూడా మనకి ఒకటే కాస్ట్ పడుతుంది. అండ్ ఒకటే క్వాలిటీ, ఒకటే డిజైన్, కలర్స్ వేరంతే. అండ్ లాస్ట్లో వచ్చేసి white, this one white. Okay, so చాలా బాగున్నాయండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. సో ఈచ్ వన్ వచ్చేసి 950 అండి. ప్యూర్ పంచలోహం, పింక్, గ్రీన్, వైట్. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. స్టోన్స్లో కాబట్టి మనం డెఫినెట్లీ ప్రిఫర్ చేయొచ్చు. అదే మనం గోల్డ్లో చేయించుకోవాలంటే స్టోన్ అంతా వేస్ట్ అయిపోతుంది కాబట్టి సో డెఫినెట్లీ ఇటువంటివి పంచలోహంలో ట్రై చేయండి. ఇటువంటి స్టోన్ నెక్ సెట్స్ చాలామందికి ఇష్టపడుతూ ఉంటారు. Okay, so 950 rupees free shipping అండి ఈచ్ వన్. ఇలా పెట్టానని మళ్ళీ మూడు అనుకోవద్దు. Pink one 950, green one 950, white one 950. So each one 950 rupees free shipping అండి. సో ఈ రోజు రేపు బుక్ చేసుకుంటే కనుక మీకు లక్కీ డ్రా నెంబర్ కూడా అనౌన్స్ చేస్తాను. మీరు విన్ అయితే కనుక 650 వర్త్ గల బ్యాంగిల్స్ కూడా వచ్చేస్తాయి. చక్కగా ఈ నెక్ సెట్కి కాంబినేషన్లో పింక్ కావాలంటే పింక్, గ్రీన్ కావాలంటే గ్రీన్, వైట్ కావాలంటే వైట్ బ్యాంగిల్స్ కూడా మీకు గిఫ్ట్గా వచ్చేసే ఛాన్స్ ఉంది. ఓకే, సో మిస్ చేసుకోవద్దు, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారి నెక్ సెట్ అండి. విత్ లక్ష్మీ అమ్మవారి టాప్స్ వస్తాయి. ఇదేంటంటే మీరు మినీ హారం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే నెక్ సెట్ లాగా కొంచెం పైకి కూడా పెట్టుకోవచ్చు. ఫుల్ రూబీ స్టోన్స్తో వస్తుంది, చాలా బాగుంటుందండి. అండ్ మనకి ఇక్కడ డాలర్ కూడా చూడండి, లక్ష్మీ అమ్మవారు కింద అంతా కూడా గోల్డ్ బాల్స్ ఇచ్చారు. వెరీ నైస్ అండి, అసలు చాలా బాగుంది. స్టోన్ క్వాలిటీ కానీ మనకి డిజైన్ కానీ రియల్ గోల్డ్లా ఉంటుందండి. చేయించుకుంటే మనకి గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందన్నమాట. సూపర్ ఉంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా ఇచ్చారు. అండ్ దీంతో పాటుగా మనకి ఇయర్ రింగ్స్ అనమాట ఇవి.
So screw back ear rings మనకి పంచలోహంలోనే ఫార్మింగ్లో తప్ప స్క్రూ బ్యాక్ అనేది మ్యాక్సిమం రాదండి, ఇమిటేషన్లో అసలు రాదు. సో 1 గ్రామ్ అంటే ఇమిటేషన్ అంటే 1 గ్రామ్, 1 గ్రామ్లో అసలు రాదండి. మైక్రో పాలిష్లో మ్యాక్సిమం రాదు, 90% రావు. ఏవో కొన్ని వస్తూ ఉంటాయి, హై క్వాలిటీ వస్తూ ఉంటాయి. సో పంచలోహంలో కానీ ఫార్మింగ్లో కానీ మనకి ఇట్లా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అనేవి డెఫినెట్లీ వస్తాయి. ఓకే, బ్యాక్ స్క్రూ బ్యాక్ వస్తుంది. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయండి, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. సో సెట్ వచ్చేసి మీకు 1350 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో మీరు లక్కీ డ్రాలో విన్ అయితే 650 వర్త్ గల బ్యాంగిల్స్ కూడా రావచ్చు. 10 మెంబర్స్ కాబట్టి ఈజీగా వస్తుందండి, 50-50 ఛాన్సెస్ ఉంటాయి డెఫినెట్లీ. సో మిస్ చేసుకోవద్దు. 1350 rupees free shipping. And next one వచ్చేసి పగడాల నెక్ సెట్ అండి. ఇవి కూడా అసలు ఇవన్నీ రిపీటెడ్ పీసెస్ అనమాట. చాలామంది రిపీటెడ్గా అడుగుతూ ఉంటారు, చాలా బాగుంటాయండి. సో ఇది వచ్చేసి పగడాల నెక్ సెట్ 790 రూపీస్ది. ప్యూర్ పంచలోహం with micro polish neck set అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇలా బ్యాక్ చైన్ వస్తుందన్నమాట. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఇలా okay, back finishing ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంది, మనకి మంచి క్వాలిటీతో ఇచ్చారండి. బ్యాక్ చైన్ కూడా ఫినిషింగ్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పగడాలు కూడా చూడండి, మంచి క్వాలిటీ పగడాలు, చాలా బ్రాడ్గా ఉంటుందండి, మెడ నిండుగా ఉంటుంది వేసుకున్నా కానీ. సో 790 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ప్రైస్ పెట్టేస్తాను. 790 rupees only. And next వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. సింపుల్గా మనకి పిల్లలకి పెట్టుకోవడానికైనా మనకి పెట్టుకోవడానికైనా చాలా క్లాసీగా సింపుల్గా ఉంటుంది. Beautiful neck set this one. Okay, చిన్న ఫ్లవర్ వస్తుంది కింద, ఇదంతా కూడా వైట్ స్టోన్స్తో వస్తుంది. సో నెక్ సెట్ వచ్చేసి ఇలా ఇంత బాగుంటుందండి సింపుల్గా. అండ్ మెడ చుట్టూతా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది అనమాట. సో స్టోన్స్ వచ్చేసి మనకి డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్ వస్తాయి. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుందండి. ఇది కూడా ప్యూర్ పంచలోహం with micro polish, simple neck set అండి. సింపుల్ నెక్ సెట్స్ కిడ్స్కి చాలా బాగుంటాయి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఆఫర్ లక్కీ డ్రా గిఫ్ట్ వస్తే మీరు కొన్నదానికి ఇంకా 650 ఇంకోటి గాజులు కూడా వచ్చేస్తాయి హ్యాపీగా. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. And finally pink neck sets అండి. పింక్ నెక్ సెట్స్ అయితే ఎంతమంది అడిగారో, దాదాపు ఒక 20-30 మంది అడుగుంటారు. సో నేను not available చెప్పాను, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. పింక్ వన్, ఇందులో బ్లాక్ మల్టీ కూడా వస్తున్నాయి, కొంచెం టైం పడుతుంది. సో రెడీగా అయితే పింక్ ఉన్నాయి. అండ్ బ్యాక్ చైన్ కూడా మనకి ఇట్లా వస్తుంది అనమాట, మంచి క్వాలిటీతో. అండ్ ఇది ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ హారం, మనకి మినీ హారం లాగా ఉంటుంది. కంప్లీట్లీ స్టోన్స్ అండి, completely stones. And back side కూడా చూసుకోవచ్చు, ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
690 rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో టుడే కలెక్షన్స్ అయితే ఇవి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి. అండ్ లక్కీ డ్రాలో కూడా పాల్గొని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. అండ్ ఆఫ్టర్నూన్ కూడా మంచి పంచలోహం రింగ్స్ వీడియో కూడా లక్కీ డ్రా పెట్టాను, ఒకసారి అది కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. కొత్తగా అంటే ఇంతవరకు ఎవరైనా చూడకపోయినట్లయితే. ఓకే, అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.
Bye.